నెల్లూరు జిల్లా కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం పంచాయతీలోని చంద్రశేఖరపురం గిరిజన కాలనీలో ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిధులతో త్రాగునీటి మినరల్ వాటర్ ప్లాంట్ను స్థాపించగా ప్రస్తుతం మరుగున పడిన పరిస్థితి. దీనికి కారణం ఈ వాటర్ ప్లాంట్ను నిర్వహిస్తున్న నిర్వాహకుల నిర్లక్ష్యంతో విద్యుత్ బకాయిలు పేరుకుపోయి విద్యుత్ అధికారులు విద్యుత్ సరఫరా నిలిపివేయడంతో పూర్తిగా ఈ ప్లాంట్ మూతపడడం జరిగింది. అయితే గ్రామ ప్రజలు నీటి కొరత అధికంగా ఉండడంతో స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులైన తిరువూరు అశోక్ రెడ్డి ఎంపీటీసీ నాగరాజుకు తెలపగా నాయకులు ఎంపీడీఓకు సమాచారం ఇచ్చిన వెంటనే ఇన్ఛార్జి ఎంపీడీఓ శ్రీనివాసులు ఈ వాటర్ ప్లాంట్ను పరిశీలించి వివరాలు సేకరించడం జరిగింది. అనంతరం ఎంపీడీఓ శ్రీనివాసులు మాట్లాడుతూ త్రాగునీటి వాటర్ ప్లాంట్ కేవలం విద్యుత్ బకాయిలు చెల్లించకపోవడం వలన విద్యుత్ అధికారులు కరెంటు సప్లై నిలిపివేయడం జరిగిందని, అయితే దీనికి ముందు నిర్వాహకులుగా ఉన్నవారు విద్యుత్ బిల్లులను చెల్లించగా ఈ మినరల్ వాటర్ ప్లాంట్ మూతపడిన పరిస్థితి నెలకొందని, అయితే దీని మీద ఉన్నతాధికారులకు ఈ సమస్యను తెలిపి పరిష్కరించే దిశగా పనిచేసి వీటి సమస్యను తీరుస్తామని తెలిపారు. అదేవిధంగా గ్రామ స్థానికులు పలువురు మాట్లాడుతూ ఎంపీ నిధులతో నిర్మించిన ఈ వాటర్ ప్లాంట్ మరమ్మతులను త్వరితగతిన పూర్తి చేసి నీటి ఎద్దడిని తగ్గించాలని కోరారు.
దీని మీద ఎక్స్ట్రా లోడ్ ఎక్సెస్ చేసాము. ఇంతకు మించి ఏముంది ఇక్కడ వాడేదానికి?
దాంట్లో
ఫిల్టర్లు కూడా కొత్త.
రోడ్లో వాటర్ ప్లాంట్
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ లోడ్ వేయడానికి ఇంకేమన్నా వేరే సోర్స్ ఏదైనా ఉంటే మీరే చూడండి. మీరు అబ్జర్వ్ చేస్తున్నారు కదా సరౌండింగ్స్, ఎక్కడైనా లోడ్ వేయడానికి వేరే సోర్స్ ఏదైనా ఉందా అసలు మనకు? ఇది తప్పితే ఇంకేం లేదు కదా ఇక్కడ.
అది
మీ దగ్గర తప్పించుకోవడానికి అతను అలా చెప్పినట్టున్నాడు. ఇప్పుడు అదే అప్పుడు బ్యాలెన్స్
అదే ఎండిఓ గారు వాటర్ ప్లాంట్ గురించి మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు పోతిరెడ్డిపాలెం చంద్రశేఖరపురం గిరిజన కాలనీలో ఎంపీ గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నిధులతో ఇక్కడ గత 2021 సంవత్సరంలో వాటర్ ప్లాంట్ ఓపెన్ చేయడం జరిగింది. అది ఒక 3 సంవత్సరాలు కాంప్లీట్ జరిగిన తర్వాత కొద్ది రోజులు ఆగిపోవడం, మళ్ళీ రీఓపెన్ చేయడం, గత 1.5 సంవత్సరం నుంచి పూర్తిగా ఆగిపోయింది. కారణం ఏందని ఎంక్వైరీ చేస్తే 1,95,000 కరెంటు బిల్లు బ్యాలెన్స్ ఉంది, అందువల్ల ఆగిపోయిందనేసి సమాధానం వచ్చింది. మేము ఈ 1.5 సంవత్సరం నుంచి కూడా నాయకులు తెలియజేస్తున్నాము, అధికారులు తెలియజేస్తున్నాము. కానీ ఇవాళ మన ఎండిఓ గారు వచ్చేసి దీన్ని విజిట్ చేసి ప్రాబ్లం ఏంటని కనుక్కునేసి త్వరలో రీఓపెన్ చేస్తారనేసి ఆశిస్తున్నాము. అలాగే రీఓపెన్ చేస్తే స్థానిక ప్రజలు సుమారు 350 కుటుంబాలు ఉన్నాయి. రోడ్డు పైన హైవే లారీలు పోతుంటాయి, వాళ్ళకు కూడా నీళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనేసి ఆశిస్తున్నాను.
కోవూరు మండలం పోతిరెడ్డిపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నటువంటి చంద్రశేఖరపురంలో గౌరవ ఎంపీ ల్యాడ్ నిధులతో కట్టినటువంటి వాటర్ ప్లాంట్ గత 2 సంవత్సరాల నుంచి మూసివేయబడిందని మన గ్రామస్తులు మనకి పిటిషన్ ఇచ్చినందువల్ల అలా ఎందువల్ల దీన్ని క్లోజ్ చేయడం జరిగిందని విచారించడానికి ఈరోజు వచ్చాను. దీన్ని త్వరలో కరెంటు బిల్లు కట్టినందువల్ల ఇది మూసేసాము అని చెప్తున్నారు ఇక్కడ నిర్వాహకులు. అది త్వరలో దీన్ని మళ్ళీ వాడుకలో తీసుకొచ్చడానికి ప్రయత్నిస్తాం.
Please subscribe SS News AP.